So hello guys, welcome to Telugu blogs. So మనం ఈ రోజు నుంచి ఏంటంటే వర్కౌట్ చేద్దామని అనుకున్నాం కదా. సో వర్కౌట్ చేసే కన్నా ముందు మనమైతే ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేసుకుందాం. అంటే చాలామంది కొంచెం కొన్ని డౌట్స్ ఉంటాయి. సో ఇద్దరు ముగ్గురు నన్ను అడిగిరు అన్నమాట. అంటే నాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలల్లా. ఇప్పుడే అడగడానికి నేనేం ఏం కాలేదు ఇంకా కానీ. సో మార్నింగ్ చేస్తే బెటరా, నైట్ ఈవినింగ్ చేస్తే బెటరా అని చెప్పి కొంతమంది అడిగారు. అంటే చాలామందికి ఉంటుంది డౌట్, అండ్ నాకు కూడా ఉండే ఫస్ట్లో డౌట్. సో దీంట్లో పెద్దగా క్లారిటీ ఏం లేదు. సో నీకు కుదిరినప్పుడు చేసుకోవాలి. నార్మల్గా చెప్పాలంటే మార్నింగ్ చేస్తే బాగుంటుంది వర్కౌట్ అనేది. సో డే మొత్తం నీ బాడీ మంచిగా స్ట్రాంగ్గా, నీ లుక్ కానీ ఏదైనా సరే మంచిగా ఉంటుంది. సో మ్యాక్సిమం మార్నింగ్ చేస్తేనే హెల్త్ పరంగా కానీ చాలా వాటి పరంగా బెనిఫిట్ ఉంటుంది. ఈవినింగ్ చేస్తే కూడా ఉంటుంది, కాకపోతే మార్నింగ్ ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఒకవేళ ఎవరికన్నా ఏమైనా పని ఖాళీగా ఉండేటోళ్ళు ఈవినింగ్ కాకుండా మార్నింగ్ చేసుకుంటే చాలు. లేదు నాకు మార్నింగ్ కుదరదు, నాకు వర్క్ ఉంటుంది, నేను అలసిపోతా అది ఇది అనేటోళ్ళు, ఇంకా వర్క్ ఉంది అనేటోళ్ళు, నాకు టైం దొరుకుతలే అన్నప్పుడు ఈవినింగ్, మ్యాక్సిమం ఈవినింగ్ ఖాళీ అంటారు కదా. ఎప్పుడైనా ఇక్కడ పోయినప్పుడు, ఎప్పుడైనా అంటే బయటికి ఎప్పుడైనా పోయేటప్పుడు అప్పుడు టైం ఉండదు, కానీ మ్యాక్సిమం ఈవినింగ్ అందరు ఖాళీనే ఉంటారు. సో ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మార్నింగ్ షెడ్యూల్లో చేసుకొని వెళ్ళిపోవాలి. సో అదన్నమాట. టైమింగ్ అనేది ఏమంత ప్రాబ్లం కాదు, మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎట్లా చేసుకున్నా బెటరే. సో నేను స్టార్టింగ్లో మార్నింగ్ చేసిన తర్వాత నా వర్క్ ప్రకారం నాకు టైం లేదని చెప్పి అది ఇది అని చెప్పి నేను ఈవినింగ్ షిఫ్ట్ చేసుకున్నా, మళ్ళీ మార్నింగ్ అట్లా. సో టైం ఉండేటోళ్ళు మార్నింగ్, నాకు మార్నింగ్ అయితేనే సెట్ అవుతుంది, మార్నింగ్ బాగుంటుంది, సూట్ అవుతుంది, ఫ్రెష్గా ఉంటాం, ఎనర్జీ లెవెల్స్ బాగా హై ఉంటాయి అని అనుకుంటే మార్నింగ్ చేయండి. లేదు ఇబ్బంది అనుకునేటోళ్ళు మాత్రం ఈవినింగ్ చేయండి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, మీరు సప్లిమెంట్స్ ఎవరైనా వాడేటోళ్ళు ఉంటే, అంటే చాలామంది స్టార్టింగ్ నుంచే సప్లిమెంట్స్ వాడతారు కదా. సో సప్లిమెంట్స్ అనేవి వాడకండి స్టార్టింగ్ నుంచే. నీకు స్ట్రెంగ్త్ ఉందా లేదా అనేది నీకు తెలవాలి. ఆ సప్లిమెంట్స్ వాడేందంటే నీ బాడీకి ఫస్టే అట్లా అలవాటు చేస్తావు నువ్వు సప్లిమెంట్స్ ద్వారా. ఏంటంటే ఏది చేద్దామన్నా సప్లిమెంట్స్ లేకపోతే చేయలేమేమో, బాడీ రాదేమో అనే ఆ భ్రమ ఉంటుంది కదా. సో స్టార్టింగ్లో సప్లిమెంట్స్ వాడకండి. ఫస్ట్ స్ట్రెంగ్త్ అనేది బిల్డ్ చేసుకోవాలి మన బాడీలో. సో సప్లిమెంట్స్ అనేది అప్పుడే వాడొద్దు. సో ఫర్దర్గా ఎప్పుడైనా కొన్ని బెటర్గా ఉంటాయి అప్పుడు. అంటే చాలామంది కొంతమందికి ఫాస్ట్గా బాడీ రావాలి అది ఇది అంటారు. సో మనం చేసే ప్రాసెస్ ఏంటంటే వితౌట్ సప్లిమెంట్స్ అన్నమాట. సో సప్లిమెంట్స్ ఉండవు, ఏముండవు.
సప్లిమెంట్స్ కావాలనుకునేటోళ్ళు సో మీ ఇష్టం అది. నేనైతే సప్లిమెంట్స్ నేను ప్రిఫర్ చేయ ఎవరికి. నాదంటే మ్యాక్సిమం న్యాచురల్. నేను ఇంట్లో ఏంది హోమ్ వర్కౌట్ ఉన్న దాంతోనే ఎట్లా వర్కౌట్ చేయాలి, ఆ డంబుల్స్ గింబుల్స్ లేకున్నా సరే మనం ఎట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, బాడీ వెయిట్తో ఎట్లా వర్కౌట్ చేయాలి, సో నేను అది చెప్తానన్నమాట. సో అది నా మెయిన్ కాన్సెప్ట్. సో ఫుడ్ విషయానికి వస్తారా, డైట్ విషయానికి వస్తారా? సో ఫుడ్ అనేది మ్యాక్సిమం మీరు ఇంట్లో తినే ఫుడ్డే కంటిన్యూ చేయొచ్చు మీరు. సో దీనికి సపరేట్గా అంటే పక్కా ఇదే డైట్ ఉండాలి అని చెప్పి ఏం లేదు. ఇంట్లో తినే ఫుడ్డే మీరు కంటిన్యూ చేస్తే చాలు. కాకపోతే కొంచెం ఫుడ్ కొంచెం ఎక్స్ట్రా, అంటే మనం ఫ్రూట్స్ తెస్తాం కదా, బనానా కానీ బ్రెడ్ కానీ అప్పుడప్పుడు తెస్తూ ఉంటాం కదా. సో వర్కౌట్ చేస్తాం కాబట్టి day by day day by day ఒక రోజు కాకుండా ఇంకో రోజు అయినా తినాలి కనీసం, ఎందుకంటే ఎనర్జీ వస్తుంది. సో ఎనర్జీ కోసం ఉండాలి. నార్మల్గా రైస్ తింటా నేను రోజు రైసే తింటా అంటే కుదరదు. రైస్ తింటే క్యాలరీస్ వస్తాయి కానీ అంత రాదు ఎనర్జీ. ప్రోటీన్ కూడా ఉండాలి. సో చికెన్ మటన్ దొరికినప్పుడు దాన్ని లాగించేయండి. సో ఫుడ్ అయితే ఇది. అండ్ వర్కౌట్ విషయానికి వస్తే మనం స్టార్ట్ చేద్దాం, కానీ డైరెక్ట్ స్టార్ట్ చేస్తే బాగుండదు. ఫస్ట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్, అంటే నా వర్కౌట్ ఎట్లుంటుంది, నేను చెప్పబోయేది ఎట్లుంటుంది, నేను చేసేది ఎట్లుంటుందో మీకు అర్థం కావాలి కదా. సో అదన్నమాట. కాబట్టి మెయిన్ టైమింగ్స్, తర్వాత ఫుడ్, అండ్ ఇవన్నీ ప్రాపర్గా జరగాలి. నీకు ప్రాపర్గా బాడీ రావాలంటే ఏంది కన్సిస్టెన్సీ, డిసిప్లిన్. రోజు అదే టైంకి స్టార్ట్ చేయాలి. రోజు ప్రతిరోజు ఆ టైంకి నువ్వు వర్కౌట్ అనేది స్టార్ట్ చేసేయాలి ప్రతిరోజు. డిసిప్లిన్ ఉండాలి. అంటే వర్కౌట్ ఏదో చేస్తున్నాం కదా, ఉత్పత్తి చేసేస్తున్నాం అయిపోయింది, ఏదో నార్మల్గా ఫిట్ ఉంటే చాలు కదా అనేటోళ్ళు, వాళ్ళు నార్మల్గా వార్మప్లా ఇంకా 10-15 పుషప్లు వార్మప్ చేసేటోళ్ళు, మాకేం ఎక్సర్సైజ్ వద్దు అనేటోళ్ళు ఇంకా అట్లా చేసుకోరు. లేదు మంచి బాడీ కావాలి, ఇంకా హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి, గుద్దితే గోడ పగలాలనేటోళ్ళు రోజు కన్సిస్టెంట్గా కొన్ని వర్కౌట్ చూపిస్తా అవి చేసుకోవాలి. సో ఇంట్లోనే మొత్తం మ్యాక్సిమం ఇంట్లో నీ దగ్గర ఒక్క ఇన్స్ట్రుమెంట్ లేకున్నా మీ ఇంట్లో ఇన్స్ట్రుమెంట్స్తోనే చేసుకోవచ్చు. మ్యాక్సిమం అందరికీ తెలుసు. కాకపోతే ఏ బ్రో బాడీ వెయిట్తోనే ఏడ వస్తుంది బ్రో, బాడీ అంటే బాడీ వెయిట్తోనే ఎట్లా వస్తుంది, ఇంట్లో ఇన్స్ట్రుమెంట్స్ తోటి ఎట్లా వస్తుంది అని ఎవరికి ఎంత చెప్పినా అదే కాన్సెప్ట్ దగ్గర వస్తారు. మళ్ళీ రాదు కదా బాడీతోటే, ఏంది బాడీ వెయిట్ తోటే మనం మజిల్ గెయిన్ చేయొచ్చు, బాడీ పెంచొచ్చు అంటే మరి జిమ్కి ఎందుకు పోతారు అందరూ, సప్లిమెంట్లు ఎందుకు వాడుతారు అందరూ మంచి మంచి ఫుడ్ ఎందుకు తింటారు అందరంటే, శివయ్య వాళ్ళ దగ్గర ఉన్నాయి, దుడ్డు గట్టిగా ఉంది. సో ఇవన్నీ చేస్తారు వాళ్ళు. నీ దగ్గర లేవు, నా దగ్గర లేవు. సో ప్రతిదానికి 2 ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా. సో మనం న్యాచురల్ ఆప్షన్స్ వైపు వెళ్దాం, లేనప్పుడు ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. సో న్యాచురల్గా వర్కౌట్ చేయాలి. అండ్ ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళకి మస్తు ఈ వర్కౌట్ పరంగా చాలా యూజ్ ఉంటుంది అన్నమాట. విలేజ్లో ఎట్లుంటుంది, అన్నీ దొరికిపోతాయి మనకి. చెట్టుతో చేసేయచ్చు, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు ఇంకా వర్కౌట్ ఊర్లో అయితే. సో సిటీలో మనం ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటోళ్ళు నార్మల్గా విలేజ్లా లేదు అపీరెన్స్, విలేజ్లా అన్నీ కన్వీనియంట్గా లేవు మాకు అనుకుంటే రూమ్లోనే చేసుకోవచ్చు. సో ఆ బాడీ వెయిట్ తోటి మీరు వర్కౌట్ ఎట్లా చేయాలి అవి కూడా చెప్తాను నేను పెద్దగా. కాకపోతే స్టార్టింగ్లో ఎట్లా అంటే హెవీగా చేయొద్దు. ఫస్ట్ ఒక 10 days 15 days ఏంటంటే నార్మల్ వర్కౌట్, వార్మప్ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేయాలన్నమాట వర్కౌట్లో. సో అప్పుడు బాడీ ఏంటంటే అలవాటు అవుతుంది, నీ కెపాసిటీని పెంచుతుంది మెల్లమెల్లగా మెల్లమెల్లగా, నీ బ్లడ్ ఫ్లోని కూడా కంట్రోల్ చేస్తుంది. సో వెంటనే చేయొద్దు, హెవీగా చేసినాం అనుకో 3-4 రోజులు చేయలేము, మళ్ళీ బాడీ పెయిన్స్ అది ఇది. నేను నిన్న చేసిన హెవీగా, ఈరోజు నొస్తున్నాయి అయినా సరే చేసిన ఇంతకుముందు. సో వీడియో పెడదాం అనుకున్న వర్కౌట్ది, కానీ ఫస్ట్ ఒక సీక్వెన్స్లో వెళ్దాం, ఒక మేనర్లో ఒక పద్ధతిలో వద్దామని చెప్పి. సో ఫస్ట్ అంటే ఫస్ట్ టైం కానీ ఎప్పుడు చేయాలి, ఏం చేయాలి, మన వర్కౌట్ ఎట్లుంటుంది, ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయా, డబ్బులు ఖర్చు అవుతాయా, ఇవన్నీ క్వశ్చన్స్కి ఫస్ట్ అయితే ఆన్సర్ సాల్వ్ కావాలి కదా. సో నిన్నైతే కాన్సెప్ట్ ఇట్లా వర్కౌట్ కాన్సెప్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పిన. ఈరోజు ఎట్లా చేయాలి, ఏమేమి ఉండాలి, ఎట్లా పాటించాలి, సో అదన్నమాట. సో నెక్స్ట్ రేపు ఏ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ చేయాలో రేపు చెప్తా. సో ఇట్లా అన్నమాట. మనకి డబ్బులు ఖర్చు అవ్వవు, ఏం ఖర్చు అవ్వవు. తిప్పునానికి నువ్వు బయట పోతే ఏదో ఫాస్ట్ ఫుడ్ అని, చెత్త ఫుడ్ అని, జంక్ ఫుడ్ అని తింటానే ఉంటావు, ఖర్చు చేస్తూనే ఉంటావు. ఏదో చికెన్ ఫ్రైడ్ రైస్ తింటావు, 110 120 రూపాయలు పెట్టి తింటావు, బిర్యానీ పెట్టి తింటావు. ఏవో డజన్ అరటి పండ్లు తీసుకోరా, ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కో, మస్తు కదా. ఇంకా అప్పుడప్పుడు చికెన్ తీసుకోరా ఇంట్లో, మంచిగా నువ్వే ప్రిపేర్ చేసుకో, ప్రోటీన్ మంచి ప్రోటీన్ వస్తుంది.
సో మనకు బాడీ అవ్వాలంటే ఓన్లీ ప్రోటీనే ఉండాలి, ప్రోటీనే ఉండాలి కాదు, అన్నీ ఉండాలి, దాంతోపాటు ప్రోటీన్ కొంచెం ఎక్కువ ఉండాలి అంతే. సో నీ దగ్గర ఉండే ఫుడ్లో ప్రోటీన్ ఎక్కడ ఉంటుంది, ఏది ఉంటుంది అనేది నువ్వు అలవాటు చేసుకోవాలి. ప్లస్ డైలీ నీ ఫుడ్ హ్యాబిట్ అనేది కూడా కన్సిస్టెంట్గా ఉండాలి. గట్టిగా తినాలి, బాడీకి ఏం చేయాలంటే గట్టిగా తినాలి. కట్స్ కావాలి, షేప్స్ కావాలి. చాకుతో కోస్తే కట్ ఎట్లయితుంది అట్లా ఉండాలంటే వెంటనే కాదు, చాలా టైం పడుతుంది. 2-3 సంవత్సరాలు చేసేటోళ్ళు ఉంటారు. సో ఫస్ట్ అయితే మనం బాడీ గెయిన్ చేసేది మాట్లాడదాం. సో రేపటి నుంచి రేపు ఎట్లా చేయాలి, ఎక్కడ చేయాలి, ప్లేసెస్ ఎట్లా చేయాలి. సో ఒకరోజు మనం ఇంటికాడ ఉంటాం, ఒకరోజు ఉండము, ఒకరోజు వీలు ఉంటుంది, ఒకరోజు వీలు ఉండదు, అన్నీ చెప్తున్నమాట రేపు. సో ఇదన్నమాట. ఇంకా ఫర్దర్గా మెల్లమెల్లగా మన వర్కౌట్ అప్డేట్స్ అనేవి వస్తాయి. సో మంచి బాడీ గెయిన్ అవ్వాలి. ఏంది ఓ 10 రోజులు చేయగానే జర కండలు వచ్చినట్టుంది, ఇంకా ఆపేద్దామంటే 2 రోజుల పుస్సు గాలిపోయినట్టు పోతుంది. సో ఏంటంటే మినిమం 1 ఇయర్ దాకా చేయాలి, 8 మంత్స్ దాకా, 6 మంత్స్ దాకా అయినా చేయాలి. సో అప్పుడు నువ్వు పికప్ అవుతావు, అప్పుడు నీకు ఇది వెయిట్ గెయిన్ అవుతుంది. తర్వాత ఏమంత అంతే, అంటే కట్స్ అనేవి పోతాయి కానీ మజిల్ అనేది అట్లనే ఉంటుంది నీకు. ఓ 1 ఇయర్ దాకా, 8 మంత్స్ దాకా అట్లా చేస్తే, అంటే బక్కగా ఉన్నోడు జర మంచి స్టేజ్కి వచ్చేస్తాడు. సో అట్లా అన్నమాట. సో మనం ఫస్ట్ కాన్సెప్ట్ ఏంటంటే వెయిట్ గెయిన్ అనమాట. మనం జర పైల్వాన్ లెక్క అవ్వడానికి ట్రై చేయాలి. సో అదన్నమాట కాన్సెప్ట్. సో రేపు ఎట్లా చేద్దాం, ఎక్కడెక్కడ చేద్దాం, కొన్ని వీలు ఉంటుంది, కొన్ని ఉండదు, మాట్లాడదాం. సో అంతవరకు బాయ్, జాగ్రత్త.